అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తి ప్రేమను మీరు పొందుతారా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను 10 ఎనర్జీస్ అయితే తీస్తున్నాను. ఈ 10 కార్డ్స్ గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి 7 ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి. అలాగే సెకండ్ వన్ వచ్చేసి 8 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి పూల్ కార్డ్ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి knight of pentacle energy. Fifth one వచ్చేసి జడ్జ్మెంట్. సిక్స్త్ వన్ వచ్చేసి queen of swords energy. Seventh one వచ్చేసి ఎంప్రెస్. ఎయిత్ వన్ వచ్చేసి 10 of pentacle energy. Ninth one వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. అలాగే 10th energy వచ్చేసి 3 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 7 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి 7 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మీతోటి ఉంటే కమర్షియల్గా తను డెవలప్మెంట్ అనేది కాలేను, ఒక గ్రోత్ అనేది ఉండదు. అంటే సొసైటీ వైజ్ అయినా లేదా తనకి థర్డ్ పార్టీ చాలా ఎంటర్టైన్మెంట్, అంటే తనకు అబద్ధాల మాటలు ఎన్ని తోస్తే అన్ని చెప్పేసి తన వైపు లాగేసుకోవడం అనేది చేసింది. అలా చేయడం వల్ల మీ వ్యక్తి థర్డ్ పార్టీ తోటి అట్రాక్ట్ అయ్యి అయితే వెళ్ళడం అనేది అయితే జరిగిందండి. విపరీతంగా మీ పర్సను అంటే ఒక కన్నింగ్ నేచర్ తోటే థర్డ్ పార్టీ లైఫ్లోకి వారితోటి ఉంటే గ్రోత్ అన్ని విధాలుగా ఉంటుంది. ఆల్ ఇన్ వన్గా తనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తను కోరుకున్న లైఫ్ అనేది అనుభవించవచ్చు. అంటే ఆ వ్యక్తి ఒక లగ్జరియస్ లైఫ్ అనేది లీడ్ చేస్తాను అనే విధంగా మీ వ్యక్తి వెళ్ళడం అయితే జరిగిందండి.
కానీ ఇప్పుడు ఎలా తలుచుకుంటున్నారు? నేను స్వార్థంగా ఆలోచించాను అని తనని తాను తిట్టుకుంటూ ఉన్నారు. అంటే వెళ్ళిన మాట వాస్తవం అని తన మనసులో ఒప్పేసుకుంటూ ఉన్నారు. నేను టూ మచ్‌గా నీ పట్ల ఓవర్ బిహేవియరు, ఓవర్ ఎక్స్‌ప్రెస్ అనేది చేశాను. అంటే అది ఫిజికల్‌గానైనా, మెంటల్‌గానైనా మిమ్మల్ని ఒక టార్చర్‌కి, ఒక పెయిన్ అనేది ఇచ్చేసి, తన స్వార్థం తను చూసుకొని మిమ్మల్ని ఒక ఎడారిలో వదిలేసినట్టు మీ లైఫ్‌కు మిమ్మల్ని వదిలేసి, తన లైఫ్ ఏంటో తను చూజ్ చేసుకున్నారు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చేసింది. ఈ వ్యక్తి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే ఏ విధంగా? అన్ని విధాలుగా మళ్ళీ మీరుంటేనే తన లైఫ్ చిగురిస్తుంది అనేసి. అంటే ఇప్పుడు మిమ్మల్ని కాదు వదిలేసింది ఎడారిలో. తన లైఫ్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఎడారి లైఫ్ అయిపోయింది. అందువల్ల ఇప్పుడు ఈ వ్యక్తి ప్రేమను మీరు పొందుతారా లేదా అంటే 100% పొందుతారు. మీ పట్ల ప్రేమ అనేది ఉంది. అది మామూలుగా కాదు, విపరీతంగా ఉంది. అది ఏంటంటే తనకి మొహం అనేది చెల్లడం లేదు. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ ఇక్కడ. అంటే తను 2 యాంగిల్ అనేటివి. అంటే సొసైటీ ముందేమో ఒక గుడ్ పర్సన్ లాగా, సోషల్ పర్సన్ లాగా, ఒక పెద్ద మనిషిలాగా బిహేవ్ చేయడం. మీ దగ్గరకొచ్చేసరికి చిల్లర వల్గారిటీ అనేది యూజ్ చేయడం, అబ్యూజ్ లాంగ్వేజ్ అనేది యూజ్ చేయడం, మిమ్మల్ని తిట్టడము, ఊరికే మీ పైన అగ్రెసివ్‌నెస్ అనేది చూపెట్టడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మిమ్మల్ని అంటే మీవన్నీ లాక్కోవడం, మిమ్మల్ని బదనాం చేయడం. అంటే సొమ్ము మీది, అక్కడ ఎంటర్‌టైన్‌మెంట్ తనది అనేలాగా అయిపోయిందనమాట. అలా చేస్తూ ఇబ్బందులు పెడుతూ మళ్ళీ ఇంకా పైగా మిమ్మల్ని స్టేటస్ వైస్‌గానైనా అది మ్యారేజీ పర్సన్స్ అనుకోండి, లేదా మీ ఫాదర్, మదర్ తరపున ఉన్న వాళ్ళ యొక్క ఆస్తుల లెక్కలు తీస్తూ మిమ్మల్ని ఏదో ఒకటి అక్కడ హింస అనేది పెట్టాలి అనే విధంగా తను చేసేవారు. అసలు మీ పర్సన్ బేసికల్‌గా మీకంటే అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ వ్యక్తి మీకు తగిన వారు కాదు. మీరు పరిస్థితుల దృష్ట్యాన, మీ యొక్క ఫ్యామిలీల దృష్ట్యాన మీరు అతని లైఫ్‌లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ వ్యక్తి అయితే మీకు తగిన వ్యక్తి కాదు, ఏ విషయంలోనూ కూడా. అలాంటి వ్యక్తి లైఫ్‌లోకి మీరు వెళ్ళినా అంటే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తిని ప్రేమించారా లేదంటే ప్రేమించారు. మీరు నా వ్యక్తి, నా పర్సన్ అని మీరు అనుకున్నారు. బట్ ఆ వ్యక్తి ఏంటంటే సొసైటీ వైజ్ ఏమో మిమ్మల్ని బాగా చూసుకున్నలాగా పోర్ట్రేట్ చేయడం, షో చేయడం. కానీ మిమ్మల్ని లోపల హింస పెట్టడం. అంటే ఒక రకంగా చెప్పాలనంటే అన్ని విధాలుగా టార్చరు. మానసికంగా, శారీరకంగా. తాను పోను తన యొక్క ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరి ముందర మిమ్మల్ని ఒక చీటర్‌లాగా తనతోటి బంధంలో ఉన్నందుకు, తన వెనకాల ఉన్న ఆస్తులు చూసి ఉంటున్నారనే విధంగా తను మాట్లాడుకుంటూ రావడం. అంటే మీరు తన లైఫ్లో ఉంటే తను థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేయడానికి తగదు, కాబట్టి మీరు టోటల్గా తన లైఫ్లో ఉండొద్దు అనేది తన యొక్క ఆలోచన అప్పుడు. అందుకే ఇక్కడ అంటున్న నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, నేను చేశాను తప్పు, నా యొక్క ప్రతి ఒక్క తప్పును నువ్వు పసిగట్టావు, పసిగట్టి నన్ను క్వశ్చనింగ్ చేసావు, అందుకే నేను నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయాను అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మీ ముందుకు రావాలి అని అంటే తనకి భయం అనేది వేస్తుంది అని కూడా చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒక ఫూల్ లాగా ప్రేమిస్తూ ఉన్నారు. విపరీతమైన అట్రాక్షన్ ఉందండి మీ గురించి. 24/7 అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. మీలా ఎవరైనా కనిపించినా, డ్రెస్సింగ్ సెన్స్ అయినా, లేదా మీ యొక్క ఫిజిక్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా దగ్గరగా కనిపించినా, మీలాంటి పోలికలు ఉన్న వ్యక్తి తను అలాగే చూస్తున్నారు. జర్నీ చేసేటప్పుడైనా, లేదంటే తన తోటి మీ యొక్క మెమొరీస్ అనేటివి ఉంటాయి కదా, ఆ మెమొరీస్ని కూడా తను చూసుకుంటూ ఉన్నారనమాట. ఇలా చూసుకుంటూ మీ లైఫ్లో ఏం జరుగుతుందో కూడా ఆ పర్సన్ మీకు తనకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళ ద్వారా తెలుసుకుంటూ ఉన్నారు. ఇంకా ఏంటంటే మీకు దగ్గరగా ఉన్న వాళ్ళతోటి కూడా మిమ్మల్ని బ్యాడ్ చేయడానికి ఆ వ్యక్తి ఎంతో ప్రయత్నం అయితే చేశారు. బట్ దాంట్లో కూడా తను ఫెయిల్యూర్ అనేది చూశారు. అంటే అది మీరు ఎక్కడైతే ఉంటున్నారో మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటే కానీ, అంటే తనతోటి బ్రేకప్ అయిన తర్వాత మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఉండాలి కదా, తప్పదు కదా మీకు. అలా అయిన తర్వాత మీ చుట్టూతల ఉన్న వాళ్ళతోటి కూడా, అంటే మీ రిలేటివ్స్ వాళ్ళందరి ముందు కూడా మిమ్మల్ని బ్లేమ్ అనేది చేసేసి మీ క్యారెక్టర్ మంచిది కాదనో, లేకపోతే మీరు తనను తిడతారనో, ఇలా నిందిస్తే ఈ వ్యక్తి మీతోటి ఎలా ఉంటారనో విధంగా మిమ్మల్ని అనే విధంగా తను క్రియేట్ చేశారు. అంటే తను మిమ్మల్ని సరిగా చూసుకోక జనం ముందు షో చేసి మీరేమో జెన్యున్గా ఉన్నారండి. అంటే తన వేషాలన్నీ మీరు పసిగట్టలేదు. నా వ్యక్తి నాకెందుకు ద్రోహం చేస్తారు, చేయరు కదా నా పర్సన్, మా బంధం దేవుడు కలిపిన బంధం, మా వ్యక్తి ఎందుకు నాకు దూరం అవుతారు అనే విధంగానే థింక్ చేశారు. బట్ ఏంటంటే తను వెనకాల తను చేసేది చేస్తూ నచ్చితే ఉంటా లేదంటే లేదు అనే విధంగా తను బిహేవ్ చేస్తూనే వచ్చారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి ప్రేమ మీకు మళ్ళీ దక్కుతుందా లేదంటే ఇప్పుడు ఆ వ్యక్తే జడ్జిమెంట్ అనేది కావాలని కోరుకుంటూ ఉన్నారు. రీయూనియన్ కావాలనే విధంగా తానే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అంటే కొంత ఈ వ్యక్తి ఎలా కోరుకుంటున్నాడంటే మీరు వచ్చి తనకు అపాలజీ చెప్పేసి మీరు మళ్ళీ తనతోటి ప్యాచప్ అయి ఉండాలి అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తను ఎలా ఇప్పుడు తను తగ్గితే తన ఈగో అనేది ఏమవుతుంది, ఈగో అడ్డుపడుతుంది. ఇక్కడ ఈగో అడ్డుపడడం వల్ల కూడా నేను నిన్ను కలవలేను అనే విధంగా కూడా మీ వ్యక్తి చెప్తూ ఉన్నారు. కానీ మీరు తన కళ్ళకి చాలా అందంగా కనబడుతున్నారు, అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు. మీరు మీ వ్యక్తి లైఫ్లోకి వెళ్ళక ముందుకు ఎలాంటి ఎనర్జీలో ఉండేవాళ్ళు అలా ఉంటూ ఉన్నారనమాట. మీరు మీ వ్యక్తి లైఫ్లోకి వెళ్ళక ముందుకు మీరు చాలా అందంగా, అట్రాక్టివ్గా, అంటే మీరు ఒక పరిపాలించే క్వాలిటీస్ ఎలా ఉంటాయో మీ లోపల అలాంటి క్వాలిటీస్ తోటి వ్యూవర్స్ అయితే ఉండేవాళ్ళు. ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా, ఒక రాజు ఒక రాణిలాగా మీరైతే ఉండేవాళ్ళు. అలాంటి మీరు తన ప్రేమ కోసం దిగజారి స్టెప్స్ అన్ని దిగి వెళ్ళినా కూడా మిమ్మల్ని తీసి డస్ట్బిన్లో పడేయడం అనేది చేశారు. అలా నేను చేసి ఉండకూడదు అనే విధంగా కూడా ఇప్పుడు తన జ్ఞప్తికి తెచ్చుకుంటున్నారు. మీ లైఫ్లో మ్యారీడ్ పీపుల్కి అయితే చిల్డ్రన్స్ అయితే కనబడుతూ ఉన్నారండి, పిల్లలు కనబడుతూ ఉన్నారు. పిల్లల పరంగా కూడా తను అడ్జస్ట్ అయి ఉండాలి, ఇక తప్పదు అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే గతంలో ఇప్పుడు మీ మధ్యలో కూడా మ్యారీడ్ కపుల్కి అయితే పిల్లలు నలిగిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు సింగిల్ పేరెంట్ అంటే వాళ్ళకి అక్కడ ప్రేమ అనేది ఫుల్ఫిల్ అనేది కాదు. వాళ్ళకి లవ్ అండ్ కేర్ చూపెట్టిన టైం టు టైం ఏ టైంకు ఏది అవసరం ఏది అనవసరం అని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. అక్కడ చుట్టూతల ఈ వ్యక్తిని కానీ లేదా ఆ పిల్లలు ఉన్న దగ్గర ఏంటంటే థర్డ్ పార్టీస్ ఏంటంటే ఏదో నామకే వాస్తు అంటే అప్పటి మట్టుకు చూసామా అంటే చూసాము, 10 మందిలో పాపం అనేలాగా ఒంటరిగా అయితే మేము ఎందుకు చూస్తాం, మాకేం అవసరం అనేలాగా బిహేవ్ చేస్తూ ఉన్నారనమాట. దానివల్ల కూడా మధ్యలో ఇప్పుడు మీ ఇద్దరి దాంట్లో ఈ పిల్లలు కూడా ఎక్కువగా నగిలిపోవడం, నలింపు కావడం అనేది జరుగుతుంది. వాళ్ళ ఎమోషన్స్ తోటి కూడా ఆడుకున్న వ్యక్తి మీ యొక్క వ్యక్తి అయితే అవుతూ ఉన్నారు. వాళ్ళకన్నీ కూడా సమృద్ధిగా ఫుల్ఫిల్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేని స్థితిలో ఉన్న పిల్లలు కూడా ఇక్కడ రిఫ్లెక్ట్ అయితే అవుతున్నారు. అంటే ఒక తల్లి చాటు పిల్లల్ని కూడా వాళ్ళకి తల్లి ప్రేమ తండ్రి ప్రేమను కూడా దూరం చేసిన పర్సన్స్ మీ యొక్క వ్యూవర్స్ యొక్క ఆపోజిట్ పర్సన్ అయితే కనబడుతూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు చాలా తప్పు చేశాను, ఇంత దుర్మార్గాన్ని ఇంత ఘాతకాన్ని నేను చేసి ఉండకూడదు అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే అన్మ్యారీడ్ పీపుల్ అయితేనేమో అంటే ఫ్యూచర్ గురించి పిల్లలైతే మీకు వ్యూవర్స్కి ఏదైనా భరణాలు అవి ఇవి కోర్టు పోలీసులు అలాంటివి ఏమైనా ఉంటాయని వాళ్ళు ముందే మీతోటి అది డిటాచ్లో ఉండడం అనేది జరిగింది. బట్ ఇప్పుడు అదంతా ఏది కాదు, మళ్ళీ పాజిటివిటీ థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు, అటాచ్ అనేది కావాలని చూస్తూ ఉన్నారు. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మీరు వారి కళ్ళకు చాలా అందంగా వారిని ఆకర్షిస్తూ ఉన్నారు. మీ నాలెడ్జ్ తోటి మీరు అన్ని సఫిషియెంట్గా ఉన్నలాగా కనబడుతూ ఉన్నారు. గతంలో కంటే కూడా మీరు అంటే ఇప్పుడు తన కళ్ళకి మీరు ఇప్పుడు ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. గతంలో ఇమ్మెచ్యూరిటీ లాగా మీ యొక్క ప్రవర్తన అనేది ఉండేదని తన యొక్క ఆలోచన. బట్ మీరు అప్పుడు అలాగే ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. తను ఇలా ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న ఒక ఇద్దరు లేదా ముగ్గురు పెద్ద మనుషులు అయితే ఆపుతూ ఉన్నారనమాట. ఇక్కడ తన యొక్క పేరెంట్స్ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా తన చుట్టూ ఉన్న బ్రదర్స్, సిస్టర్స్ వాళ్ళు మిమ్మల్ని కలవనివ్వకుండా చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు ఆ వ్యక్తి మాత్రం మిమ్మల్ని ఒక పూల్ లాగా ప్రేమిస్తూ ఉన్నారు. విపరీతంగా మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది. రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నారు. మీ జెన్యునిటీ అనేది అర్థమైంది. మీ యొక్క స్వచ్ఛమైన ప్రేమ అనేది కూడా ఆ వ్యక్తికి అయితే అర్థమైంది. మీరు మీ వ్యక్తి ప్రేమను పొందుతారా, పొందలేరా అంటే ఈ వ్యక్తి ఫ్యూచర్లో కూడా వాళ్ళని ఎదిరించే అవకాశాలు ఉన్నాయి. అంటే డబ్బు పరమైన ఇష్యూస్ అనేటివి వాళ్ళ మధ్యలో వస్తాయి. దానివల్ల సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. తన థర్డ్ పార్టీని ఎదిరిస్తారు, మీ లైఫ్లోకి వస్తారు. మీరు హ్యాపీ ఫ్యామిలీగా ఖచ్చితంగా ఉంటారండి. ఈ ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. ఈ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు ఇక్కడ రిప్రజెంట్. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి వాళ్ళు ఉన్నారండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి మీ వ్యక్తులు ఉన్నాయా లేవా కామెంట్ బాక్స్లో పెట్టండి. 15, 29, 2, 6, 16 అండి, 8, 25, 24, 31, 22, 9, 17, 28, 3, 30, 20, 28, 3 అండి, 26, 10, 19 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే నేమ్లోని మొదటి లెటర్, మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్. మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి P letter, J letter, E letter, T letter, H letter, W, B, K, A, U, C ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకైతే రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.